హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలండి. అదేంటంటే, ముందైతే యాక్చువల్గా స్కామ్ చేసేవాళ్ళు సిటీ వరకు మాత్రమే పరిమితం అన్నట్టు ఉండేది. ఏ న్యూస్ పేపర్లు చూసినా కానీ, ఏ న్యూస్ ఛానల్ చూసినా కానీ ఎక్కువగా సిటీలోనే జరిగినట్టు Scams గురించి కానీ మోసాల గురించి కానీ సిటీలోనే జరిగినట్టు ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అత్యాశ వల్ల పల్లెటూరు ప్రజలు కూడా మోసపోతున్నారు. అది ఎలా అంటే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా బామర్దున్నారండి, అతను Olx లోని ఒక బండిని సెర్చ్ చేశారంట. ఆ బండి కొత్తదే ఉంది, నెంబర్ ప్లేట్ కూడా చక్కగా ఉంది. ఆ రేట్ వచ్చేసి చాలా తక్కువ పెట్టి ఉన్నారన్నమాట. ముప్పై ఐదు వేలు పెట్టున్నారంట రేటు. పల్సర్ బండి, రెండు వేల ఇరవై రెండు మోడల్ పల్సర్, ముప్పై ఐదు వేల రూపాయలు పెడితే ఇతను సెర్చ్ చేసినప్పుడు ఆ బండి మీద ఇతనికి మనసు పడింది. అంటే మనసు అంటే ఆశ పడింది. ఇది ముప్పై ఐదు వేల రూపాయలే కదా, తీసుకుంటే బాగుంటుందేమో అన్న ఉద్దేశంతో అతనితో చాట్ చేయడం మొదలుపెట్టాడు. ఇతని పరిస్థితి అయితే అసలు బాగలేదు. ఆ పరిస్థితి గురించి కూడా ముందు ముందు చెప్పుకుందాం. వాళ్ళని కాంటాక్ట్ అయితే అతను ఏమని రెస్పాండ్ అయ్యాను ఇతనికి, నేను ఆర్మీలో పనిచేస్తున్నాను, ఎక్కడ అది జమ్మూ కాశ్మీర్ బోర్డర్లో పనిచేస్తున్నాను, నాకు బండి అవసరం లేదు, ట్రాన్స్ఫర్ అయిపోతున్నాను, అందుకే తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాను అనేసి ఇతనితో చాటింగ్ చేయడం జరిగింది. అతను ఆర్మీలో ఉన్నట్టు, ఆ గేటు దగ్గర ఫోటోలు తీసుకున్నట్టు, దాంతోపాటు బండి పేపర్స్ అన్నీ A to Z same proof ఉన్న విధంగా ఇతనికి ఫోటోలు పెట్టి వాట్సాప్లో షేర్ చేయడంతో ఇతను నమ్మేశాడు అనమాట. నమ్మేస్తే ఇతని అడ్రస్ తీసుకొని ఫస్ట్ ట్రావెలింగ్ ఛార్జెస్ కోసం ఒక్క పదివేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి, మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ వచ్చేసి బండి మీకు రీచ్ అయిన తర్వాత మీరు పే చేయొచ్చు అనేసి ఇతనికి చెప్పడంతో ఇతను ఎవరికి చెప్పకుండానే, మా బామర్ది ఇతను ఎవరికి చెప్పకుండానే ఒక రెండు మేకల్ని అమ్మేసి ఆ అమౌంట్ అయితే అతనికి ఫోన్పే చేశారండి. ఫోన్పే చేసిన తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత అతనికి ఫోన్ చేస్తే ఏమన్నారంట, బండి అయితే ఎక్సల్కి పంపించేసాము, ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఛార్జీలు కావాలి, ఎయిర్పోర్ట్ ఛార్జీల కోసం ఇంకొక పదివేల రూపాయలు కావాలి అన్నారట. వీళ్ళు నిజంగా ఇంకో విషయం, ఇక్కడ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసినట్టు ఆ శిల్పులు, బండి పేపర్స్ అన్నీ, బండి ట్రాన్స్ఫర్ చేసినట్టు, ట్రాన్స్పోర్ట్ చేసినట్టు ఆ ప్రూఫ్స్ మొత్తం ఇతనికి వాట్సాప్ చేయడంతో ఎయిర్పోర్ట్ ఛార్జెస్ కావాలి, ఎయిర్పోర్ట్ ఛార్జెస్ మీరు పే చేస్తే అక్కడి నుంచి ఇంకా మీకు డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తుంది బండి అని చెప్పడంతో ఇంకో రెండు మేకలు నమ్మేశాడు ఇతను. అండ్ మేకలు అంటే మినిమం పెద్ద సైజు మేకలు అయితే ఒక ఆరు వేలు, ఏడు వేలు, మహా అయితే ఎనిమిది వేలు రూపాయలు పోతాయి మా ఏజెన్సీలో, అంతకు మించి ఎక్కువ పోవు. ఇప్పటికే నాలుగు మేకలు అమ్మేసి ఇరవై వేల రూపాయలు అయితే అతను అతను కట్టాడు. తర్వాత ఏమైంది, ఇరవై వేలు కట్టాడు కదా, ఒక రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఇతను వాళ్ళకి ఫోన్ చేసి బండి ఏంటండి లేట్ అయిపోతుంది రావట్లేదు అని అడిగితే, ఆల్రెడీ వైజాగ్ వరకు వచ్చేసిందండి, వైజాగ్లో కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పే చేయాలి ఎయిర్పోర్ట్లోనే, ఇంకొక ఐదు వేల రూపాయలు పంపించండి అన్నారంట. ఇతని దగ్గర అసలే డబ్బులు లేవు. మళ్ళీ ఇంకొక రెండు మేకలు నమ్మేశాడటండి. మళ్ళీ ఒక రెండు మేకలు నమ్మేసి ఆ ఐదు వేలు కూడా పంపించాడు. ఆ ఐదు వేలు పంపించిన తర్వాత ఇంకా ఏమంటున్నారంటే, ఇంకా వాళ్ళు ఇతను ఫోన్ చేస్తుంటే వాళ్ళు రెస్పాన్స్ అవుతున్నారు, ఫోన్ మాట్లాడుతున్నారు, వాట్సాప్ చేస్తున్నారు, కానీ ఇంకా ఏదో విధంగా ఇంకా డబ్బులు కావాలి, ఇవి సరిపోవట్లేదు, డబ్బులు కావాలి అనేసి అంటున్నారంట. ఇరవై ఐదు వేలు మీరు వేశారు కదా ఇప్పటికే, ఇంకా ఎలాగో బండి వచ్చేస్తుంది కదా, ఆ పదివేలు కూడా మీరు వేసేస్తే ఇంకా మీకు బండి వచ్చిన తర్వాత రూపాయి పే చేయని అవసరం లేదు అనేసి ఇతను అనడంతో ఇతనికి అప్పటికే డౌట్ వచ్చిందంట. ఏంటి ఇది అసలు ముప్పై ఐదు వేలు అన్నారు, ఇప్పటికే ఇరవై ఐదు వేలు కట్టాను, బండి నా దగ్గర వచ్చింది లేదు, చేసింది లేదు, అయినా వీళ్ళు డబ్బులు అడుగుతున్నారు అన్న ఉద్దేశంతో వీళ్ళు నాకు ఫోన్ చేసి ఏంటి పరిస్థితి, ఇలా ఇలా మేము డబ్బులు పే చేసాము అనేసి అన్నారు. ఇదంతా జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, ఊరి వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గా వీళ్ళ వీళ్ళు ఆ విధంగా కొనేద్దాం బండి అనేసి ప్లాన్ చేసి ఈ విధంగా స్కామర్ చేతులు ఇరుక్కుపోయారండి. మా బామర్ది చెప్పడంతో నేనేం చేశానంటే, నాకు హిందీ వచ్చు కానీ అంత క్లారిటీగా అంత స్పీడ్గా మాట్లాడలేను. పాడేరు వెళ్ళి సమోసా షాప్ వాళ్ళు ఉన్నారు కదా, జిలేబీ సమోసా అమ్ముతుంటారు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి జరిగింది మొత్తం చెప్పి, వీళ్ళ పరిస్థితి ఇటువంటిది, ఇలా మోసపోయాడు ఎవరికి తెలియకుండా, ఒకసారి మీరు రిక్వెస్ట్ చేయండి, ఏమైనా రిటర్న్ ఇచ్చే అవకాశం ఉంటుందేమో అనేసి వాళ్ళని వాళ్ళకి చెప్తే అతను హిందోడు మొత్తం మాట్లాడాడు అనమాట. ఇది వీళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది, వీళ్ళు బీద వాళ్ళు, మీరు ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదు, వీళ్ళ డబ్బులు రిటర్న్ ఇచ్చేయండి అనేసి అన్నారు. అలాంటి వాళ్ళు ఏమన్నారంటే, పలానా తారీఖుని ఇస్తాము, నాకు శాలరీ పడాలి అప్పుడు ఇస్తాము అన్నారు. ఓ టూ డేస్ వరకు బాగానే ఫోన్ కూడా మాట్లాడారు, ఆ డబ్బులు ఇచ్చేస్తాము ఇచ్చేస్తాము అనేసి మాట్లాడారు. ఓ రెండు రోజుల తర్వాత అయితే నెంబర్ అయితే స్విచ్ ఆఫ్ చేశారు. అప్పుడు నేను, నువ్వు తొందరపడ్డావు, ఇంకా మనకు డబ్బులు రావు, ఆశ వదిలేసుకోవాల్సిందే అని చెప్పాను. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మోసపోతున్నారు ఆన్లైన్లో కానీ, ఇంకా సేఫ్ షాప్ అని కానీ, ఆన్ పాసివ్ అని కానీ, కీబో అని కానీ. మా గిరిజన ప్రాంతాలలో మోసపోవడానికి రీజన్ ఏంటంటే, కొంతమంది ఉంటారండి, డబ్బులు ఉండి కూడా ఖర్చు పెట్టారు కానీ, సరైన తిండి కూడా తినరు కానీ, డబ్బులు వస్తున్నాయి అని అంటే మాత్రం వాళ్ళు దాచింది తీసి మరి ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. అన్పాసివ్ అనేసి ఒక యాప్ అండి, దాని గురించి ఏమని ప్రచారం అయిందంటే, ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు కడితే అంట ఒక ఆరు నెలల తర్వాత అంట నెలకి ఇరవై లక్షలు ఇస్తారంట. నెలకి ఇరవై లక్షల రూపాయలు ఇస్తారంట. నేనున్నాను, నేను డిగ్రీ బీకామ్ చదువుకున్నాను. నాకన్నా తక్కువ చదివిన వ్యక్తి, కనీసం టెన్త్ కూడా పాస్ అవ్వని వ్యక్తి, మా రిలేషనే నా దగ్గర వచ్చి చెప్తున్నాడు, నేను కడుతున్నాను ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, తర్వాత నువ్వు బాధపడతావు, నువ్వు కట్టుకో, ఈ మూడు నెలలు పోయిన తర్వాత ఆ ఫీజు ఇరవై వేలు అయిపోతుంది, ఇప్పుడే కట్టుకుంటే నీకు బాగుంటుంది, ఆఫీస్ బెంగళూరులో ఉందంట, ఇప్పుడు కట్టేయమంటే తర్వాత మనకి నెలకి ఇరవై లక్షలు వస్తుందంట, ఇది కేవలం బీదవాళ్ళ కోసమే ఒక పెద్ద మనిషి క్రియేట్ చేసిన ఏప్ అంట, అందుకే నువ్వు కూడా జాయినింగ్ అవ్వని అనేసి చెప్పడం జరిగింది. ఏంట్రా ఇది ఇలా చెప్తున్నావు అనేసి అంటే యూట్యూబ్లో చెక్ చేస్తే దాని చరిత్ర మొత్తం బయటపడింది. అది లాంచ్ అయింది కాదు, దాని ద్వారా మేకలు అమ్మేసి, పశువులు అమ్మేసి, కాఫీ తోటలు తనఖా పెట్టి, తనకంటే పంట తనఖా పెట్టి, కొంతమంది అయితే అన్నదమ్ములు ఇద్దరండి సగసగం డబ్బులు కూడబెట్టి వచ్చిన ప్రాఫిట్లోని కూడా సగసగం పంచుకుందాము అనే ఉద్దేశంతో అలా కూడా కట్టారు డబ్బులు. చాలామంది కట్టేశారు, ఎనిమిది వేల ఐదు వందల చొప్పున చాలామంది కట్టారు. కానీ ఒక్కరు ఒక్క రూపాయి తిన్నది లేదండి. అలా Chiting జరుగుతుంటుంది. ఈ విధంగా డబ్బు కాసపడి సరైన డబ్బులు ఉండి కూడా సరైన తిండి తినగా పిసినారితనంతో ఉండే జీవించే వాళ్ళు కూడా చాలామంది ఈ విధంగా ఆన్లైన్లో స్కామ్లో మోసపోతున్నారు. సో మీరు దయచేసి ఎప్పుడైనా సరే మీరు మోసపోవడానికి అవకాశం అవతల వాళ్ళకి ఇవ్వకండి. నేనున్నాను, ఆ కాఫీ తోట పని మొత్తం చేస్తాము, నెల రోజులు మొత్తం ఆవిడ నేను వీలు పడక పని చేసి చేసి వీడియోలు చేస్తే ఒక్కొక్క నెల పదివేలు పదకొండు వేలు వస్తుంది. రెండు మూడు ఛానల్స్ కలిపి. నాకు ఇదే ఛానల్ కాదు, ఇంకో రెండు ఛానల్స్ ఉన్నాయి, మోరల్ స్టోరీ ఛానల్స్ ఉన్నాయి. అవి ఇవి కలిపి ఒక్కొక్క నెల పదివేలు పన్నెండు వేలు పదిహేను వేలు అలా వస్తాయి నెల మొత్తం కష్టపడితే. ఒక్కొక్క నెల మిస్ అయిన రోజులు కూడా ఉన్నాయి, అంతే కదా.
అంతే.
ఇంత కష్టపడుతుంటే మాకు డబ్బులు రావట్లేదు. యూట్యూబ్ అనేది ఏంటంటే డేటా మాత్రమే ఖర్చు అవుతుంది, అలాగే మన టైము మన కష్టం దీనిలో కేటాయించాలి, అంతే తప్ప డబ్బులు కట్టండి వచ్చే వారం వచ్చేస్తుంది, ఇంకో నెల ఇచ్చేస్తాము, రెట్టింపు ఇచ్చేస్తాము అనేసి యూట్యూబ్ యాప్ వాడు కానీ, ఫేస్బుక్ యాప్ వాడు కానీ, ఇన్స్టాగ్రామ్ యాప్ వాడు కానీ చెప్పరు. ఈ విధంగా కష్టపడితే జెన్యున్గా మనకు లక్కు ఉంటే అది కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ అంతేగాని పదివేలు కట్టండి డబుల్ అయిపోతాయి, త్రిబుల్ అయిపోతాయి, వచ్చే వారానికే ఇదిగో చూడండి ఈ విధంగా ఆ విధంగా అనేసి చెప్పిన మాటలు అయితే ఎప్పుడు నమ్మకండి. నేను మెయిన్గా ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే చాలామంది అండి మోసపోయినారు చాలామంది. వీళ్ళు కూడా ఎలా ప్లాన్ చేస్తున్నారంటే, మా బ్రదర్ ఉన్నాడు, అతను వెళ్ళి మా చెల్లి వాళ్ళ దగ్గర, మా అన్నయ్య వాళ్ళ దగ్గర, మా అమ్మ వాళ్ళ దగ్గర, మా ఫ్యామిలీ మొత్తం అందరిని ఒక పది మందిని కూర్చోబెట్టి, ఇదిగో కీబో, దీనికి డబ్బులు కడితే ఈ విధంగా డబ్బులు వస్తాయి, ఇది కట్టిన తర్వాత నేను నా బండి ఫైనాన్స్ క్లియర్ చేసుకున్నాను, చిన్న చిన్న అప్పులు క్లియర్ చేసుకున్నాను. మీరందరూ నా ఫ్యామిలీ కాబట్టి ఫస్ట్ మీ దగ్గర వచ్చి చెప్తున్నాను, తర్వాత మీరు బాధపడతారు. నేను ఒక రేంజ్లో తిరుగుతాను, కారు మీద తిరుగుతాను, సిటీలో ఇల్లు కట్టుకుంటాను అని చెప్తే పది మంది అండి మా ఫ్యామిలీలో పది మంది ఉన్న డబ్బులు లేని డబ్బులు కూడబెట్టి పది మంది మనిషికి నాలుగు వేలు చొప్పున పది మంది నలభై వేలు ఇచ్చారు. వాళ్ళకి రూపాయి కాదు కదా. ఆ పది మందిలో ఫస్ట్ జాయినింగ్ అయిన అతనికి, మా బామర్దికి, అతనికి మాత్రమే రెండు వేల రూపాయలు వచ్చాయి. మిగిలిన వారందరికీ సున్నా. అలా ఉంటుంది మోసం. ఒకసారి గమనించండి, ఫ్రీగా కష్టపడకుండా అయితే ఏది రాదు నా దృష్టిలో అయితే. ఇటువంటి వీడియో నా ఛానల్లో చేస్తాను అనేసి అయితే ఎప్పుడు అనుకోలేదు. పాతిక సంవత్సరాలు కష్టపడి చదివి ఉద్యోగం లేక కేటరింగ్ అనుకుంటూ, లేదంటే సెక్యూరిటీలు అనుకుంటూ, ఇంకా ఏదైనా కూలి పని అనుకుంటూ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత చదువుకున్న వాళ్ళకే దిక్కు లేకుండా ఉంటే వీళ్ళు ఏమంటున్నారు, ఏమీ లేని వాళ్ళకి జస్ట్ ఆధార్ కార్డు ప్రూఫ్ తీసుకొని ఏమంటున్నారు, మూడు వేలు కట్టండి, వచ్చే వారానికి ఇంత, తర్వాత వారానికి డబలు, నీ కింద ఇంతమంది జాయినింగ్ అయ్యారంటే ఇంకా నీకు రెట్టింపు అమౌంట్, నీ లైఫే మారిపోద్ది అనేసరికి వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించే జ్ఞానం అయితే లేదండి. అందుకనే మోసపోతున్నారు చాలామంది. ఒక్కరిద్దరని కాదు, ఇంతమందిని చూపించగలను మా రెండు గ్రామాల్లోనే. మా ఊరికి వచ్చేసి ము ముప్పై మూడు ఇళ్ళు ఉన్నాయి. మా ఊరు పక్కన పెద్ద ఊరు ఉంది, అది మా ఊరు కమాండ్ అయి ఉంటుంది. అందులో ఇంచుమించు ఎనభై ఇళ్ళు ఉంటాయి. ఈ విధంగా మోసపోయిన వాళ్ళని కనీసం ఒక అరవై డెబ్బై మందిని చూపించగలను. ఇందాక మా బామర్దని చెప్పాను కదా, అతని పరిస్థితి ఒకసారి ఆలోచించండి. ఉన్న మేకలన్నీ అమ్మేశాడు. అతని ఇల్లు ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు? వెదురు కర్రలతో కంచె నేసేసి లోపలి నుంచి మట్టి మెత్తి అదే ఇల్లులో బతుకుతున్నారు. అతని వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, ముగ్గురు పిల్లలు. రీసెంట్గానే పాపం వాళ్ళ మిస్సెస్ కూడా చనిపోయింది. అతను గ్రూపుల్లో పెట్టాడు ఒక మెసేజ్, ఏమనంటే, నాకు పిల్లలు ముగ్గురు ఉన్నారు, మా మిస్సెస్ చనిపోయింది, నన్ను ఆదుకోండి అనేసి గ్రూప్లో పెడితే నాకు చాలా బాధ అనిపించింది. ఈ విధంగా గ్రూప్లో పెట్టొద్దు, ఎవరు హెల్ప్ చేయరు, అయిపోయింది అది అయిపోయింది, ఇకపైన చక్కగా నువ్వు ఇటువంటి మోసాలు జోలికి వెళ్లకుండా ఏమైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మాలాంటి వాళ్ళని కొద్దిగా సజెషన్ తీసుకో అనేసి చెప్పడం జరిగింది. చాలా బాధ అనిపించిందండి. పిల్లలు ఇద్దరు చిన్న వాళ్ళు ఉన్నారు, అతనికి అలాంటి పరిస్థితి వచ్చింది. దేనివల్ల? ఇటువంటి ఆన్లైన్ మోసాల వల్ల. ఆ డబ్బులైనా మోసం పోకుండా ఉంటే ఆ మేకలైనా అతని దగ్గర ఉండేవి. ఇప్పటికైనా హ్యాపీగా ఏదైనా చిన్న చిన్న ఖర్చులు ఉంటే ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం ఉండేది. అటువంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. దయచేసి తెలిసిన వాళ్ళైతే ఓకే, కానీ తెలియని వాళ్ళైతే ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియోని చూస్తున్న మీలో అత్యాశకు ఆశపడే మీ ఫ్రెండ్కు మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. కానీ ఇలాంటి వాళ్ళకి మెట్టు బై మెట్టు ఎక్కి సక్సెస్ అవ్వడానికి అంత ఓపిక లేదు, అంత టైం లేదనుకుంటాను. అందుకనే షార్ట్ టైంలో డైరెక్ట్ నిచ్చెన లేకుండా పైన ఎక్కేసి కూర్చుందాము అన్న ఉద్దేశంతో ఈ విధంగా మోసపోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మోసాలు అయితే ప్రస్తుతానికి జరుగుతున్నాయి. ఇవే కాదు, ఆన్లైన్లో బెట్టింగ్స్ కూడా ఆడవద్దు దయచేసి. దాని గురించి కూడా చాలామంది చనిపోయే వాళ్ళు ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మరి రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మీరైతే ఈ విధంగా మోసపోవడానికి అయితే అవకాశం అవతల వాళ్ళకి ఇవ్వకండి. వీడియోనైతే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. ఫస్ట్ టైం మన వీడియోస్ని చూసే వాళ్ళైతే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.